హాయ్ ఫ్రెండ్స్, మీరు వింటున్న కథ jarasandhudu. ఒకప్పుడు బ్రహ్మద్రథుడనే రాజు మగధ దేశాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. అతను గొప్ప పరాక్రమశాలి. 3 అక్షౌహిణుల బలంతో శత్రువులందరినీ జయించాడు. కాశీరాజు కుమార్తెలైన కమలలిద్దరినీ పెళ్లి చేసుకున్నాడు. ఎంతకాలం గడిచినా అతనికి సంతానం కలగలేదు. దేవతలను పూజించాడు, బ్రాహ్మణులను ఆదరించాడు, మునిముఖ్యులను అర్చించాడు. ఎవరే పుణ్యకార్యం చెప్తే అదల్లా చేశాడు. అయినా ఫలితం లేకపోయింది. పిల్లలు లేక సిరి రాజవైభవాలన్నీ వ్యర్థమనుకుని బ్రహ్మద్రథుడు భార్యలిద్దరినీ వెంట పెట్టుకుని తపోవనానికి బయలుదేరాడు. అలా వెళుతూ ఉండగా ఒక గున్నమామిడి చెట్టు నీడలో నిష్ఠతో తపస్సు చేస్తూ దివ్య తేజస్సుతో వెలిగిపోతున్న చండకౌశిక మహాముని వారికి కనిపించాడు. ఆ మునిని నిరంతర నియమ సపర్యలతో మహారాజు సేవించాడు. చండకౌశికుడు ప్రసన్నుడై కావలసిందేదో అడగమన్నాడు. మహాత్మా, నాకు సర్వసంపదలు ఉన్నాయి, కానీ సంతానం లేదు. పుత్రులు లేని వాళ్లకు ఉత్తమగతులు లభించవని మీ బోటి పెద్దలు చెప్తారు. తపస్సు చేద్దామని వస్తుంటే మహానుభావులైన తమరి దర్శన భాగ్యం కలిగింది. భగవంతుడే తమ రూపంలో నన్ను కరుణించాడు అనుకుంటున్నాను. నాకు పుత్రులు కలిగేలా వరం ప్రసాదించండి అని వేడుకున్నాడు బృహద్రథుడు. ఆ ముని అతన్ని కరుణించి ధ్యానంలో నిమగ్నమయ్యాడు. కొంతసేపటికి ఒక చక్కని మామిడి పండు చెట్టు నుంచి రాలి కింద పడింది. ముని కళ్ళు తెరిచి ఆ పండును మంత్రించి మహారాజుకిచ్చాడు. ఆ ఫలం వల్ల పండంటి కొడుకు పుడతాడని చెప్పాడు. బృహద్రథుడు మహదానందంతో ఆ ఫలాన్ని తీసుకుని కళ్ళకద్దుకున్నాడు. రాజధానికి తిరిగి వచ్చి ఆ పండును రెండుగా చీల్చి ఇద్దరు భార్యలకు ఇచ్చాడు. వాటిని తిని రాణులిద్దరూ గర్భవతులయ్యారు. వాళ్లకు ఒక అర్ధరాత్రి వేళ ఒక కన్ను, ఒక చెయ్యి, ఒక చెవి, ఒక కాలు ఉన్న శరీర ఖండాలు పుట్టాయి. అవి చూసి రాణులిద్దరూ భయపడిపోయారు. ఈ మనుష్య ఖండాలను మహారాజుకు ఎలా చూపించటమా అని సిగ్గుపడి దాదులను పిలిచి ఆ రెంటిని అవతల పారేయమని చెప్పారు. దాదులు వాటిని తీసుకువెళ్ళి దూరంగా పారేశారు. ఆ ప్రదేశంలో జరా అనే రాక్షసి రాత్రి వేళల్లో సంచరిస్తూ ఉండేది. అది ఆ శరీర ఖండాలను చూసి తనకెవరో ఆహారం వేశారు కాబోలనుకుని ఆ రెండింటినీ దగ్గరకు చేర్చి పట్టుకుంది. వెంటనే ఆ రెండు శరీర ఖండాలు అతుక్కుని ఒక చక్కని బాలుడయ్యాడు. వాడు వజ్రకఠిన శరీరంతో ఆ రాక్షసి కూడా ఎత్తలేనంత బరువై గట్టిగా ఏడవటం మొదలుపెట్టాడు. ఆ ఏడుపు విని అంతఃపురంలోని పరిచారికలంతా పరిగెత్తుకొచ్చారు. ఆ పసివాణ్ణి జర చేతుల్లోంచి లాక్కుని ఆ రాక్షసిని బంధించి రాజభవనానికి తీసుకువెళ్లారు. అప్పుడు జర స్త్రీ రూపం ధరించి, మహారాజా, నేను రాక్షస కాంతను. నా పేరు జర. మీ పట్టణంలో రాజభవనానికి కొంచెం దూరంగా నాలుగు దారులు కలిసే చోట నివసిస్తున్నాను.
ఈవేళ ఎవరో ఈ మనుష్య శకలాలను నేను తిరిగే ప్రాంతంలో పారేశారు. విధివశం వల్ల ఆ రెండు ఖండాలు నా చేతుల్లో కలుసుకుని ప్రాణం పోసుకున్నాయి. ఈ బాలుడు తయారయ్యాడు. వీణ్ణి తీసుకో. చాలా రోజుల నుంచి మీకేం మేలు చేద్దామా అని ఆలోచిస్తున్నాను. ఇన్నాళ్ళకి ఇది సమకూడింది అని పరిచారిక చేతుల్లో ఉన్న ఆ బాలుణ్ణి తీసుకుని రాజుగారికి అందించింది. అమ్మా, నేను చేసిన సపర్యలకు సంతోషించి ఒక మునీశ్వరుడు నాకు ఈ బాలుణ్ణి ప్రసాదించాడు. ఇప్పుడు నువ్వు మళ్ళీ తిరిగి ప్రసాదించావు. మా వంశం ఉద్ధరించడానికి వచ్చిన దేవతవు కానీ నువ్వు రాక్షస స్త్రీవి కావు. నీ చేత సంధించబడ్డాడు కనుక వీడికి జరాసంధుడని పేరు పెడతాను అంటూ బృహద్రథుడు ఆ రాక్షసిని సత్కరించాడు. jarasandhudu అల్లారు ముద్దుగా పెరుగుతున్నాడు. ఒకనాడు ఆ పిల్లవాడిని చూడటానికి చండకౌశికుడు వచ్చాడు. మహారాజు ఆయనను భక్తితో పూజించి కొడుకును చూపించాడు. ఆ మహర్షి పసివాణ్ణి ఎత్తుకుని, వీడు కుమారస్వామి వల్లే శక్తి సంపన్నుడవుతాడు. సాక్షాత్తు పరమేశ్వరుడికే సన్నిహితుడవుతాడు. ఎంతటి బలవంతులైనా వీణ్ణి ఎదిరించి జయించలేరు. గ్రహాలలో సూర్యుడిలా రాజేంద్రులలో వీడు తేజస్వి అయి ప్రకాశిస్తాడు. దివ్యాస్త్రాలేవి వీడి శరీరాన్ని ఛేదించలేవు. సకల మహీపతుల సంపదలు వీడి హస్తగతమవుతాయి అని ఆశీర్వదించాడు. తరువాత కుమారుడు పెద్దయ్యాక అతన్ని రాజ్యాభిషిక్తుడిని చేసి బృహద్రథుడు తపోవనానికి వెళ్ళిపోయాడు. ధర్మరాజా, విన్నావా? jarasandhudu అలా ఆ మునీంద్రుడి ప్రభావం వల్ల అనంత శక్తి సంపన్నుడై బలగర్వితుడయ్యాడు. అతన్ని ఆయుధ విద్యలో ఎవరూ జయించలేరు. అందుకని భీమసేనుడే మల్లయుద్ధంలో వాణ్ణి మెళకువగా చంపాలి అని కృష్ణుడు జరాసంధుని జన్మ వృత్తాంతాన్ని ధర్మరాజుకు చెప్పాడు.